ఏపీ రాజకీయం 2025లో ఉన్న ఆలోచనలు, వ్యూహాలు 2029 మీదకు వెళ్లిపోతున్నాయి. ఆ ఎన్నికల కోసమే అంతా ప్రిపేర్ అవుతున్నారు. చూస్తే గట్టిగా 4 ఏళ్ల దాకా ఎన్నికలకు వ్యవధి ఉంది. కూటమి చేతిలో అధికారం నిండుగా ఉంది. ప్రజలు ఇచ్చిన 94% స్ట్రైక్ రేట్ నిండుగా ఉంది. లక్ష్యాలు చాలానే ఉన్నాయి. అయినా సరే అంతా 2029 అంటున్నారు. YCP తీరు చూస్తే కేవలం 11 సీట్లు మాత్రమే తమకు వచ్చాయని నిరాశపడటం లేదు. 40% సీటు ఓట్ షేర్ తమకు ఉందని లెక్కలు చూపిస్తోంది. ఏపీలో ప్రస్తుతం 175 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అయితే ఏపీ విభజన చట్టం మేరకు ఈ సీట్ల సంఖ్య మరో 50 దాకా పెరుగుతాయని అన్ని పార్టీలు భావిస్తున్నాయి. 2027లో దేశవ్యాప్తంగా జనాభా గణన, కులగణన కూడా సమాంతరంగా పూర్తి అవుతాయి. ఆ మీదట 2029 ఎన్నికలకు 2 ఏళ్లకు పైగా సమయం ఉంటుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వంతో భాగస్వామ్యం ఉంది కాబట్టి TDP, జనసేన పట్టుబట్టి మరీ సీట్ల పెంపును చేయించుకుంటున్నాయని అంటున్నారు. దాంతో పక్కాగా అసెంబ్లీ సీట్లు పెరుగుతాయన్న అంచనాలు అయితే బలంగానే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే కిక్కిరేసి ఉంది. అయినా సరే YCP నుంచి నేతలకు ఆహ్వానం పలుకుతోంది. బలమైన నేతలు నియోజకవర్గాలలో ప్రభావం చూపించే వారు ఉంటే కనుక ఖచ్చితంగా వారిని చేర్చుకోవడానికే చూస్తోంది. అంతేకాదు, TDP లో గత ఎన్నికల్లో సీట్లు దక్కాక త్యాగం చేసిన వారికి ప్రయారిటీ ఇవ్వాలని చూస్తోంది. ఇక పార్టీలో ఎమ్మెల్యేలుగా నెగ్గి వచ్చిన వారి పనితీరు ఎప్పటికప్పుడు మదింపు చేయడం వెనుక కూడా సరిగ్గా మార్కులు దక్కని వారిని పక్కకు పెట్టడం అన్న ఆలోచన ఉంది అని అంటున్నారు. మొత్తం మీద చూస్తే మిత్రులకు ఎన్ని సీట్లు ఇవ్వాలి, తమ పార్టీకి ఎన్ని ఉంచుకోవాలి, ఎక్కడెక్కడ సీట్లు పెరుగుతాయి ఏంటి అన్నది పూర్తిగా అవగాహనతో పాటు రాజకీయ ప్రణాళికతో TDP స్పష్టంగా ఉంది అని అంటున్నారు. మరోవైపు చూస్తే జనసేన ప్లాన్స్ కూడా అలాగే ఉంటున్నాయి. ఈసారి 21 మాత్రమే, వచ్చేసారి అంతకు మరింత అన్న లెక్కలతో జనసేన ఉంది. ఆ పార్టీ కూడా ఎక్కువగా సీట్లు తెచ్చుకోవాలని, అలా పొత్తులతో సాధించిన సీట్లన్నీ 2024 ఎన్నికల్లో మాదిరిగా గెలిచి తీరాలని ఆలోచనలు చేస్తోంది. ఇక తమకు బలం తక్కువగా ఉన్న చోట రాయలసీమ లాంటి జిల్లాలలో YCP నుంచి కూడా నేతలను తీసుకోవాలని చూస్తోంది. ఆ విధంగా అందరికీ భరోసా ఇస్తూ వచ్చే ఎన్నికల్లో తమ స్థానబలం, అంగబలం చూపించి పొత్తుల్లో ఎక్కువ వాటా సాధించాలని చూస్తోంది. జనసేన సైతం 225 సీట్లు అన్న వ్యూహంతోనే సాగుతోంది అని అంటున్నాయి. ఏపీలో ఎలా చూసుకున్నా ఉన్నవి 3 ప్రధాన పార్టీలే అన్నది YCP ఆలోచన. TDP, జనసేనలలో ఇప్పటికే నేతలు చాలా మంది ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో 225 సీట్లు చేసినా కూటమిలోని మూడు పార్టీలకు పంచుకోవడానికి చాలవని YCP లెక్క వేస్తోంది. దాంతో మరో 50 సీట్లు అదనంగా వచ్చినా సీటు దక్కని వారు పెద్ద ఎత్తున ఉంటారని, వీరందరికీ సరైన రాజకీయ వేదికగా YCP యే ఉంటుందని భావిస్తోంది. ఏపీలో కాంగ్రెస్ పెద్దగా పెర్ఫామ్ చేయదని, దాంతో ఆ పార్టీలోకి వెళ్లేది ఉండదని తలపోస్తోంది. అలా ఎక్కువ సీట్లు ఎంతగా పెరిగితే అంతగా YCP కే లాభమని కూడా భావిస్తోంది. తమ పార్టీలో సమర్థులకు టికెట్లు ఇస్తూనే బలమైన నేతలు ఇతర పార్టీలలో ఉంటే సామాజిక రాజకీయ ప్రాంతాల సమీకరణలో భాగంగా తీసుకోవాలని YCP చూస్తోంది అని అంటున్నారు. మొత్తం మీద చూస్తే 225 నంబర్ని ముందు పెట్టుకునే YCP తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తోంది అని అంటున్నారు.